తెలంగాణ రైతాంగం అంతా రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ యాసంగి సీజన్ అయిపోయింది, వానాకాలం సీజన్ కూడా మొదలైపోయింది. ఇప్పటికీ యాసంగి సీజన్ సంబంధించినటువంటి డబ్బులు అయితే నాలుగు ఎకరాల వరకే అమౌంట్ అయితే అన్నదాతల అకౌంట్లో జమ కావడం జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా ఆల్రెడీ మనకు సాగు అయితే మొదలైపోయింది. అయినా కూడా ఇప్పటి వరకు యాసంగి సీజన్ సంబంధించినటువంటి డబ్బులు రాలేదు, యా వానాకాలం సీజన్ సంబంధించినటువంటి డబ్బులు కూడా రాలేదు అని చెప్పేసి అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. మరి ఈ రెండు సీజన్లకు సంబంధించి ఒకేసారి అకౌంట్లో జమ చేస్తాము అనేటువంటి ఒక వాదన అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వినిపిస్తుంది. మరి అందులో ఏది నిజం, ఎంతవరకు నిజం, మరి ఎప్పటి నుంచి అయితే అకౌంట్లో మనకు రైతు భరోసా డబ్బులు జమ అవుతాయి, అదేవిధంగా కొత్తగా అప్లికేషన్లు కూడా పెట్టుకోవచ్చు అనేటువంటిది ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది అనేటువంటిది ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. రైతు భరోసాపై బిగ్ అప్డేట్, ఈ పత్రాలు తప్పనిసరి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతు భరోసా పథకం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులకు ఎకరాకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలను ప్రభుత్వం అందజేస్తున్నది. రెండు విడతలుగా పన్నెండు వేల రూపాయలనైతే ఒక్కొక్క విడతకు ఆరు వేల రూపాయల చొప్పున అయితే అందజేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. యాసంగి సీజన్కు సంబంధించి ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా నిధులు వారి వారి ఖాతాల్లో జమ చేశారు. ఇక నాలుగు ఎకరాల పైన ఉన్నటువంటి అన్నదాతలకు రైతు భరోసా నిధులు కోసం ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా వానాకాలం సీజన్ కూడా వచ్చింది. కాగా రైతు భరోసా పథకంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇటీవల ప్రకటన చేశారు. వానాకాలం సీజన్లో వరి నాట్లు వేసే లోపే రైతులకు రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. అయితే వానాకాలం సీజన్ నాట్లు ఏదైతే వరి నాట్లు వేయడం మొదలు పెడతారో ఆ లోపే ఈ యొక్క యాసంగి సీజన్ మరియు వానాకాలంకు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా అనేటువంటిది అన్నదాతల అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా కొత్తగా రైతు భరోసా కోసము దరఖాస్తుల స్వీకరణ చేపట్టనున్నట్లు ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందినటువంటి రైతులు వానాకాలము రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చును. ఇందుకు గాను పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు వివరాలు, జిరాక్స్ పత్రాలను వ్యవసాయ శాఖ విస్తరణ అధికారులకు అందజేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా గతంలో రైతు భరోసా పొందుతున్న రైతులు బ్యాంకు ఖాతాను మార్చుకోవాలి అనుకుంటే కూడా సంబంధిత పత్రాలను వ్యవసాయ శాఖ అధికారికి అయితే అందజేయాల్సి ఉంటుంది. రైతు భరోసా పథకం పొందుతున్న రైతులు మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరైనా కొత్తగా భూములు కొనుక్కొని మీ పేరు మీద పట్టా చేసుకుంటే రైతు భరోసా రావాలి, అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళైతే ఇప్పుడు అప్లై చేసుకుంటే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా వస్తుంది అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే ప్రకటన చేయడం జరిగింది. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్న చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మరియు మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ మరియు మీ యొక్క బ్యాంకు బుక్ జిరాక్స్ తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓను కానీ ఏఓను కానీ కలిసి ఈ యొక్క పత్రాలను అందజేసి ఇట్లా అప్లై చేసుకోవాలనుకుంటేనైతే మీకు ఆ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అది ఫిలప్ చేసుకున్నట్లయితే మీకు రైతు భరోసా అనేటువంటిది వానాకాలం సీజన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. అంతకుముందు వచ్చేటువంటి వాళ్ళైతే మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇగో ఇది ఇక్కడ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.